Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లాలో జరిగే జూనియర్స్ విభాగానికి వచ్చిన జతన్ని R K Bulls వేటపాలెం వారి జతన్ని జయసింహ, బాలయ్య, వీరసింహ అండి. కంబైన్డ్ ఓసరారెడ్డి గారండి వారి గిత్తండి. వీరసింహతోటి కంబైన్డ్ ఆడుతున్న గిత్తండి. వేగనాటి ఓసరారెడ్డి గారి గిత్త. ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగిందండి. R K Bulls వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత జూనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగింది. జయసింహ అండి. బాలయ్య అండి, లెజెండ్. వీరసింహ అండి. దీన్ని కంబైన్డ్గా వేగనాటి వస్త్రారెడ్డి గారి గిత్త అండి. నాదెండ్ల గ్రామంలో జరిగే జూనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగిందండి. ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి. జయసింహ మరియు లెజెండ్ వీరసింహ మరియు వాసరారెడ్డి గారి గిత్తండి. మొత్తం రెండు జతలండి. Thank you friends for watching Bulls of Andhra.